జగద్వాపిన్యే నమో జగద్గురవే నమో వ్యోమకేశాయ నమో మహాసేన జనకాయ నమో చారు విక్రమాయ నమో రుద్రాయ నమో భూతపతవే నమో
శివాయ నమః. ఈ కామాక్షి సమేత విరూపాక్షేశ్వర స్వామి దేవస్థానం 450 సంవత్సరాలకు పూర్వం నిర్మించబడింది. ఇది చోళుల కాలం నుంచి నిర్మించబడింది. దీన్ని ఈ గాంధీ లిపిలో రాసి ఉన్నారు. ఏంటంటే వీరభద్రుడు కల్లో కనిపించి పలానా శివాలయం అక్కడ కట్టండి అని చెప్పని, అక్కడ నిర్మించమని చెప్పని చెప్పున్నారు. దాన్ని బట్టి వాళ్ళు నిర్మించారు. మంచి మా ప్రసిద్ధి చెందిన దేవాలయం. మనకు కావాల్సిన కోరికలు ఫలిస్తాయి ఈ స్వామిని దర్శనం చేసుకుంటే. మంత్రి నారాయణ గారి కుటుంబం 70 సంవత్సరాల నుంచి వస్తున్నారు. వాళ్ళ నాన్నగారు సుబ్బరామయ్య గారిని కండక్టర్గా పనిచేస్తుండేది ఆయన. ఆయన దేవాలయంలో ఉభయం తీసుకొని ధనుర్మాసంలో భోగి పండుగ రోజు ఉభయం తీసుకొని చేస్తూ ఉండేది. దాన్ని ఆనవాయితీని పోగొట్టకుండా నారాయణ గారు కూడా చేస్తూ ప్రతి సంవత్సరం వార్షికంగా ఆయనకి ఎక్కడ ఎన్ని అవసరాలు ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చి భోగి పండుగ రోజు దేవుణ్ణి దర్శనం చేసుకొని కామాక్షి సమేత విరూపాక్షేశ్వర స్వామి దర్శనం చేసుకొని పోతుంటాడు. హంపీలో తప్పక విరూపాక్షేశ్వర స్వామి దేవస్థానం ఇంకెక్కడా లేదు. ఇక్కడ మన దగ్గర అందుబాటులో ఎక్కడా లేదు. విరూపాక్షేశ్వర దేవస్థానం అంటే ఇక్కడనే. హంపి తరువాత పూజలు చేసుకున్న వాళ్ళకి వాళ్ళ కోరిన కోరికలు ఫలిస్తాయి. వాళ్ళు మంచి ఫలితాన్ని అనుభవిస్తున్నారు.